నమస్తే గురువుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురువుగారు, గురుగ్రహం మార్పు వల్ల సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
సింహరాశి వాళ్ళు సింహాలు అయిపోతారమ్మా.
సింహాలు
సింహాలు. తర్వాత వీళ్ళందరూ కూడా గురుగ్రహము లాభస్థానంలోకి వచ్చేస్తున్నాడు. లాభాలే లాభాలు. మొన్నటిదాకా వీళ్ళందరూ కూడా మా పిల్లలకి కాలేజీల్లో సీట్లు రావడం లేదండి అని మొత్తం ఎనభై కేజీలు ఉన్నవాళ్ళు ముప్పై కేజీలు అయిపోయారు, సన్నగా అయిపోయారు అందరు సింహరాశి వాళ్ళు బెంగ పెట్టేసుకొని. లాస్ట్ ఇయర్ సీట్ వస్తుందో రాదో, Stanford University, Massachusetts University, Columbia University అనేవారు. ఏంటమ్మా అప్లై చేయి పెడతానంటే ట్రాన్స్ఫర్లకు తక్కువ అండి అంటారు. మార్కులకు బాగా వచ్చినాయి కదా వస్తుందంటే, మార్కులు కాదండి ఇక్కడ చూసేది, ప్రాజెక్ట్స్ చూస్తారండి అంటది. మార్కులు అంటే ప్రాజెక్ట్ అంటారు, ప్రాజెక్ట్ అంటే మార్కులు అంటారు, వాళ్ళ ఇష్టం అండి అంటది ఫైనల్గా. మరి అలాంటి యూనివర్సిటీలు ఎందుకమ్మా మనకి, మంచి యూనివర్సిటీలు పెట్టుకోక అంటే అవే కావాలన్నా. అలాంటప్పుడు గురుగ్రహం మారని నీకు వస్తుందన్నాం, వచ్చేసినాయి. ఇద్దరు పిల్లలకు కూడా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీల్లో, కొలంబియా యూనివర్సిటీల్లో వచ్చేసినాయి. అంటే సింహరాశి వాళ్ళకి లాభంలో గురుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్ అయిపోతాయి. అమెరికాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ఆర్ఐలంతా కూడా ఇండియాకు వచ్చేస్తున్నారు. ఎందుకు? విజిటింగ్. ఇప్పుడు ఆ విధంగా అంటే డబ్బులు లెక్క చేయడం లేదు ఈ సింహరాశి వాళ్ళు. వీళ్ళు కొంచెం సింహరాశి వాళ్ళు బాగా ఖర్చు పెడతారులే. ఎలా అంటే వాళ్ళ జనరసిటీ కొంచెం దయ ఎక్కువ ఉంటుంది. అనాథ పిల్లలు వీళ్ళకి వాళ్ళకి సన్యాసులకి వాళ్ళు ఇస్తారు. సో ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఈ గురుగ్రహ మార్పు వల్ల ఏమవుతారో తెలుసా? అంతా కూడా సన్యాసులు అయిపోతారు. అంటే వీళ్ళంతా కూడా భక్తి భావం పెరిగిపోద్ది. ఇటువంటప్పుడే సద్గురువుని ఆశ్రయించాలి వీళ్ళు. అంటే మంచి చెప్పేటటువంటి వాళ్ళు. సద్గురువులు అంటే కాషాయబట్టల వాళ్ళు అనుకుంటారు. మా క్లాస్మేట్ ఎన్ శ్రీనివాసరాజు అని రైల్వే జిఎం ఉన్నాడు. అతను ఏం చేస్తాడంటే, నేను సరదాగా మన ఆనంద్ మార్గ్ స్వామీజీలని మన గురువుగారులని తీసుకెళ్ళేవాడిని. అరే నువ్వు తీసుకురాకరా బాబు, సన్యాసులు తీసుకురాకరా బాబు, ఎందుకంటే మా వాడికి సన్యాసులు అంటే మళ్ళీ వైరాగ్యం తెప్పించేస్తారు. అలా భయపడే ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. సద్గురువు అంటే మంచి చెప్పేవాళ్ళు. సో ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ గురుగ్రహం ఏం చేస్తుందంటే మంచి గురువులను అప్పచెప్పుద్ది. నెక్స్ట్ అది వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కూడా. అండ్ పని ఒత్తిడి అనేటటువంటిది బాగా పెరుగుతుంది. అండ్ సింహరాశి వాళ్ళు ఎప్పుడు భయపడరు. సో పని పనిని ఎంత బాగా డీల్ చేస్తారు. కొలీగ్స్ కోఆపరేషన్ ఉంటుంది. అండ్ ఆఫీసర్స్ హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదు. కాకపోతే ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి రాహువు ఏం చేస్తాడంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మే పద్దెనిమిది తర్వాత వాదనలే వాదనలు. అంటే వాదిస్తారు ప్రతి చిన్నదానికి కూడా. This is the minus point అనమాట. సో ఇది వాదించుకోకుండా చూసుకోవాలి. అండ్ ఎనిమిదో ఇంట్లో ఉన్నటువంటి శనిగ్రహము ఏం చేస్తుందంటే పనులు కొంచెం అష్టమ శని ఏలినాటి శనిలా కొంత పీడిస్తుంది. సో పనులు లేటుగా చేయడము ఇలాంటివన్నీ కూడా సింహరాశి వాళ్ళకి జరగటానికి అవకాశాలు ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఈ యొక్క సింహరాశి వారికి మరి భార్యల నుంచి భర్తల నుంచి కోఆపరేషన్. అండ్ ముసలోళ్ళకి దసరా పండగ అన్నట్టుగా వీళ్ళు వీళ్ళ హనీమూన్లు వెళ్తారు. అండ్ నిజంగా అప్పుడే పాపం పెళ్ళైన వాళ్ళు వాళ్ళు బాగుంటారు. రీయూనియన్ రీయూనియన్ అని చిన్నప్పుడు చదువు, ఈ మధ్యకాలంలో నువ్వు చూసావా చూడలేదో, ఎక్కువ రీయూనియన్లు అనమాట.
హ్మ్.
చదువు అయిపోయి నలభై సంవత్సరాలు అవుద్ది, అందరూ కలుస్తూ ఉంటారు.
అందరు కలుస్తున్నారు,
వచ్చినోడు ఒక రూపాయి డొనేషన్ ఇవ్వడం మళ్ళీ, ఏది వాళ్ళు చదువుకున్న స్కూల్కి కానీ వాళ్ళకి పాఠాలు చెప్పిన మాస్టర్లకు కానీ ఒక యాపిల్ పండు కొనరు, బట్టల సంగతి దేవుడు ఎరుగు.
<chuckles>
కానీ రీయూనియన్ అని చెప్పేసి అమెరికాలో నార్త్ కరోలినా నుంచి చికాగోకి ప్లేన్, మళ్ళీ న్యూ జెర్సీకి ప్లేన్, వీళ్ళంతా మళ్ళీ రిసార్ట్లు బుక్ చేసుకోవడం, లక్షల రూపాయలు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు వీళ్ళ స్వలాభం కోసం. కానీ చదువు చెప్పిన మాస్టర్లకు రూపాయి కూడా ఎవరు, అనాథ పిల్లలకి వాళ్ళకి కొంతమంది ఇస్తారు.
హ్మ్.
సో ఈ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలి వీళ్ళు. అంటే అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కువగా పెడతారు అని ఇందులో చెప్పడం ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
బుర్ర సరిగ్గా పెట్టుకొని చేసుకోవాలి పనులు అని చెప్పడం సింహరాశి వాళ్ళకి.
హ్మ్.
అలాగే ఈ సింహరాశి వాళ్ళకి ఎంతసేపు కూడా ధన సంపాదన మీద ఉంటుంది.
హుహు.
ధనాన్ని స్మార్ట్గా సంపాదించడము అనేటటువంటిది వీళ్ళకి తెలిసినటువంటి టెక్నిక్ అనమాట.
హ్మ్.
అంటే బట్ ఎలా హార్డ్ వర్క్ చేస్తారంటే గాడిద చాకరీ అంటారు చూసావా, అంత హార్డ్ వర్క్ చేసేస్తారు వీళ్ళు.
హ్మ్.
రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు వ్యవసాయం సరిగ్గా చేయరు. రైతులు కూడా డెవలప్ అయిపోయారు ఇప్పుడు. అరే బాబు నువ్వు వ్యవసాయం చేయరా అంటే వాట్సాప్లో వాళ్ళు కొట్టుకోవడం, వాట్సాప్లో మెసేజ్లు ఎవరికి పెట్టడం. ఈ మధ్యకాలంలో నేను చూశాను లవర్స్కి ఎక్కువ ఎవరికి ఉన్నారా అంటే రైతులకు ఉన్నారు. అది విచిత్రం. అంటే డెవలప్ అయిపోయారు.
<chuckles> హ్మ్.
అందరూ ఏమనుకుంటారు, సిటీల్లో ఉన్న వాళ్ళు చదువుకున్న పిల్లలు, లేకపోతే సిటీలో ఉన్న వాళ్ళు ఉన్నారనుకుంటారు. విలేజెస్ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయినాయి కాబట్టి వాట్సాప్ సిగ్నల్స్ ఇచ్చేసాడు ఈ యొక్క ఎయిర్టెల్ ఇవన్నీ నేను బాగా.
హ్మ్. హ్మ్.
సో this way ఈ రైతులంతా కూడా ఉన్నారు. సో రైతులు వ్యవసాయం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. రాజకీయ నాయకులు పోస్టుల కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళకి ఎంతసేపు శనివారం ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటారు అంత చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు.
హ్మ్.
శనివారం, ఆదివారం, శుక్రవారం సాయంత్రం రావడం ఆలస్యం, ఫోన్ స్విచ్ ఆఫ్ అనమాట. శనివారం వీకెండ్, శనివారం వీకెండ్, ఆదివారం వీకెండ్.
<chuckles>
అండ్ ఫోన్లో అవతలోడు పాపం వీడిని నమ్ముకొని ఎవడైనా అర్జెంటుగా ఫోన్ పేదోడు ఏ పేదోడో ఫోన్ కొడితే వీళ్ళు ఫోన్ ఎత్తితే కదా పార్టీలే పార్టీలు, వీకెండ్లో పార్టీలు.
<chuckles>
ఈ విధంగా జల్సాగా ఈ సింహరాశి వాళ్ళంతా కూడా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తారమ్మా. అసలు కష్టాలే లేవు సింహరాశి వాళ్ళకి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినట్టు రైతులు ఇలాంటి గ్రహస్థితిలో ఉన్నటువంటి వారికి, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
వాళ్ళకి ఇంటి పక్కనే ఉంటుంది మేడి చెట్టు.
హ్మ్.
మనం మేడి చెట్టు చుట్టూ తిరగమంటే ఆ మేడి చెట్టు నాకు తెలిసిందే కదా అంటారు.
<chuckles>
అంటే పవిత్ర భావన రావాలి.
హ్మ్.
వీళ్ళు ఏం చేయాలా, ఈ యొక్క రా రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు మనందరికీ తల తెలిసిందే కదా, దాని చుట్టూ తిరగమంటాడేంటి ఈయన పిచ్చోడ్లా ఉన్నాడు అనుకుంటారు. బట్ రావి చెట్టు దేవతా వృక్షం, మేడి చెట్టు దేవతా వృక్షం.
ఏ విధంగా అయితే స్పాంజ్ లాగా మురుకు నీళ్ళని ఇలా తీసి గుంజేస్తుందో ఆ విధంగా మనం చెట్టు చుట్టూ తిరుగుతున్నప్పుడు ఈ రావి చెట్టు ఇవన్నీ కూడా గుంజేస్తాయి మన యొక్క నెగిటివ్ వైబ్స్ని, నెగిటివ్ ఎనర్జీని.
హుహు.
అందుకోసం చెట్టు చుట్టూ తిరగమన్నారు. చెట్టు చుట్టూ తిరగమంటే ఇలా ఫోన్ మాట్లాడుకుంటూ మళ్ళీ చుట్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. పవిత్ర భావనతో ఫుల్గా ఈ రావి చెట్టు చుట్టూ ఓం రాహవే నమః అంటూ నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ తిరుగుడే తిరుగుడు. ఈ విధంగా తిరగాలి.
హ్మ్.
డైలీ తిరిగితే ఇంకా మంచిది, కానీ కుదరదనుకుంటే శనివారం తిరగాలి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఫోటో తెచ్చుకుని ఆమె పాదాల దగ్గర మనం అమ్మ ఓం దుర్గాయ నమః అంటూ కుంకుమార్చన చేయాలి. రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలి.
హుహు.
రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి.
హ్మ్.
దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మనం బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుందమ్మా.
హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు.